మా నాన్న, మీ నాన్న, మీ అమ్మ ఎంత కష్టపడుతున్నారు, కూలి పని చేస్తారు, ఆటోలు నడుపుతారు, షాపులలో పనిచేస్తారు, వ్యవసాయం కూలీలు ఉంటారు, ఎంత కష్టపడతారో ఒక్కసారి ఆలోచించండి మీరు. మనం చదివేటప్పుడు మా నాన్న మన అమ్మ కష్టపడుతున్నటువంటి ఆ కన్నీళ్లు మన బుక్స్లో కనబడాలి, ఆ బుక్స్లో కనబడాలి. ఎస్, మా నాన్న నన్ను ఫలానా లక్ష్యం కోసం చేసిండు, నాకు ఫస్ట్ నుంచి ఈ దేశము ధర్మం కోసం పనిచేయాలన్న లక్ష్యాన్ని నేను ఎంచుకున్నాను. నేను శిశుమందిర్ విద్యార్థిని, ఉదయం వచ్చి శాఖకు పోయేటోని, శాఖలో నేర్చుకున్నా ఈ దేశం, ధర్మం, సమాజం, ఈ లక్ష్యం కోసం పనిచేసినటువంటి యువత వాళ్ళ దేశానికి అవసరం, సమాజానికి అవసరం అని చెప్పి ఏదైతే ఆర్ఎస్ఎస్ లో నేర్చుకున్నానో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఈ దేశం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు రాజకీయాలకు వచ్చి ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఎంపీ గెలిచి నరేంద్ర మోడీ గారు నన్ను ఆశీర్వదించి కేంద్ర మంత్రిగా చేసినంటే నేను లక్ష్యాన్ని ఎంచుకున్నా కాబట్టి ఆ లక్ష్యాన్ని నేను సక్సెస్ అయ్యాను. నేను ఎక్కడ భయపడ్డాను కాదు, ఇప్పుడు భయపడ, ఎప్పుడు భయపడా, ఎవరికి భయపడా, ధర్మం కోసం పనిచేస్తామంతే. మీరందరూ కూడా మీ పేరెంట్స్ ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. మా అమ్మా నాన్న కష్టపడి ఫలానా చేద్దాం, ఐపీఎస్ చేద్దాం అనుకున్నారు, ఐఏఎస్ చేద్దాం అనుకున్నారు, టీచర్ చేద్దాం అనుకున్నారు, ప్రొఫెసర్ చేద్దాం అనుకున్నారు. ఏదో రకంగా మీ పేరెంట్స్ ఏమనుకున్నారో దాన్ని మనం చదువుకున్న పేజీలు తిరిగేసినప్పుడల్లా గుర్తుపట్టాలి, గుర్తురావాలి వాటిని, బాధపడద్దు. ఎస్, నేను నా పేరెంట్స్ ఏదైతే లక్ష్యం కోసం చదివిస్తున్నారో, కష్టపడి చదివిస్తున్నారో ఆ లక్ష్యాన్ని నేను చేరుకుంటా అని క్రమశిక్షణ మీ లోపల రావాలి. ఆ పట్టుదల, ఆ ప్రణాళిక మీ లోపల ఉండాలి. ప్రణాళిక లేకుంటే, లక్ష్యం లేకుంటే ఏ చూద్దామన్నా 10th అయిపోయాక నెక్స్ట్ ఇంటర్, ఇంటర్ అన్నాక డిగ్రీ, ఇంజనీరింగ్, అప్పుడు ఏం చేయలేం మనం, అడ్డదారులు పోతాం మనం. సరైన దారిలో పోవాలంటే లక్ష్యం ఎంచుకోవాలి మనం. కాబట్టి ఇటువంటి ఆలోచనతో మనం ముందు పోవాలి. ఎందుకంటే ఇది నేతన్నల పురిటిగడ్డ, ఈ సిరిసిల్ల గడ్డ. అనేక మంది ఒకప్పుడు నేతన్నలు కూడా ఈ సైకిల్ మీద బట్టలు అమ్మడము, వాళ్ళ వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఇలా పరిస్థితి ఏందో మనందరికీ తెలుసు. ఇవాళ చాలా మంది ఇక్కడ నేతన్నల కుటుంబానికి సంబంధించినటువంటి పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సైకిల్స్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు కష్టపడి చదవండి. మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది. ఈ సైకిల్స్ ఇస్తున్నాం అని చెప్పి ఆ పేరు కోసం కాదు, మేము సైకిల్స్ దేనికోసం ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి ఆలోచించి మీరు భవిష్యత్తును నిర్ణయించుకోండి. ఒక్క సైకిల్స్ ఇస్తేనే ర్యాంక్స్ రావు. ఫలానా మా వాళ్ళు అబ్బా ప్రైవేట్ పాఠశాలను వ్యతిరేకిస్తలేను, కానీ ప్రభుత్వ పాఠశాలలో మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీఈడీలు చేస్తారు, ఎంఈడీలు చేస్తారు, పెద్ద పెద్ద డిగ్రీలు చేసి అన్ని ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పరీక్షలు క్వాలిఫై అయ్యి ఉత్తీర్ణులై అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే మీకు చదువు చెప్తారు. ఇలా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో కనీసం డిగ్రీలు ఉన్నాయి, కనీసం పీజీలు ఉన్నాయి, అర్హత లేకుండా కూడా ఇలా పాఠాలు చెప్పే పరిస్థితి వచ్చింది. కానీ ఇటువంటి పరిస్థితులు మీరు ప్రభుత్వ పాఠశాల చదువుకోవడం చాలా గర్వకారణం, చాలా గొప్ప మీకు.
చాలా అదృష్టవంతులు మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల. ఎందుకంటే గతంలో మొన్న సిరిసిల్లలో కలెక్టర్ గారి యొక్క కృషి వల్ల ఫలితాల్లో ఫిఫ్త్ ప్లేస్ మనది. ఫిఫ్త్ ప్లేస్ అంటే మామూలు విషయం కాదు. బట్ నెక్స్ట్ మనం ఫస్ట్ ప్లేస్ రావాలంటే మీరు కష్టపడి రావాలి. అధికారులు మీకోసం పనిచేస్తున్నారు. మన సిరిసిల్లకు పేరు రావాలంటే మీరు అందరూ కష్టపడి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బట్టి పట్టద్దు, బట్టి పట్టద్దు. ఎక్కడ డౌట్స్ ఉంటే నారాజు కావద్దు, హర్ట్ కావద్దు, బాధపడే ప్రయత్నం ఎక్కడ చేయొద్దు. పిరికితనం మీ లోపల ఉండదు. ఆ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము విద్య విషయంలో మొదటి నుంచి కూడా ముందుకు వస్తున్నది.